ఇటీవల సంభవించినటువంటి మోంతా తుఫాన్ వల్ల మీరు చూస్తున్నారు, ఇవి మొక్కజొన్న పొలం మొత్తం ఎలా నాశనమైందో. దాదాపు చేతికి వచ్చినటువంటి పంట రైతుకు లాభాలు తెచ్చే సమయంలో ఖర్చు పెరగటం మూలాన ఎంత నష్టపోతున్నారో రైతు మాటలు విన్నారు మీరు.
మనోహర్ మనోహర్ వెనక్కి రాని.
సరే, ప్రకృతి అనేది మన చేతిలో ఉండదు, జరిగిన నష్టం అనేది మనం ఆపలేకపోయాము. కానీ రైతుని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అద్దంకి నియోజకవర్గంలోని అద్దంకి రూరల్ మండలంలో ఈ సమస్య ముఖ్యంగా చేతికొచ్చిన పంట పోయింది కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నామండి. తక్షణమే స్పందించి ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో, ఎన్ని ఎకరాల్లో నష్టం జరిగింది, ఏ పంట నష్టం జరిగింది అనేది వెంటనే నష్టం ఎంత జరిగింది అనేది ముందుగా బేజీరు వేసుకోండి. దానిని నివారించడానికి తక్షణ సహాయంగా ఇమీడియట్గా ప్రతి రైతుకు ఎంతో కొంత అమౌంట్ ఇవ్వాలని, దాంతోపాటు మళ్ళీ వాళ్ళు తిరిగి పంట వేసుకోవటానికి కావలసినటువంటి విత్తనాలు కానివ్వండి, ఎరువులు కానివ్వండి సబ్సిడీ రూపంలో అందించాలని, దాంతోపాటు ఎవరికైతే ఈ క్రాప్ అనే ఇది వేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ కూడా తక్షణమే అందేటట్టు చేర్చాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు చాలామంది రైతులు ఈ పంట పొలాలన్నీ కూడా బ్యాంకు లోన్ తీసుకొని రుణాలు తీసుకొని వేశారు. దాన్ని మారిటోనియం కనుక ఒక సిక్స్ మంత్స్ కనుక టైం ఇవ్వగలిగితే, ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ ఒక సిక్స్ మంత్స్ కనుక ఈ లోన్లు మారిటోరియం కనుక ఇచ్చినట్టయితే కనుక వాళ్ళు తిరిగి కోలుకొని మళ్ళీ దాని నష్ట నివారణ చర్యల్ని సరిదిద్దుకొని బ్యాంకులకు కట్టడానికి ఆస్కారం ఉంటుంది. తక్షణమే ప్రభుత్వం స్పందించి రైతుల్ని ఆదుకోవాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.